Raman vastu ప్రేక్షకులకు మరియు జ్యోతిష ప్రేక్షకులకు మా నమస్సుమాంజలు. ఈరోజు Raman vastuలో పడమర నైరుతి మెట్ల గురించి వివరిస్తున్నాను. వాస్తులో నేను ఇప్పటికీ సుమారుగా 200 వీడియోలు చేసినాను. అయితే ఈ వాస్తులో, ఈ జ్యోతిష్యంలో, న్యూమరాలజీలో నేను క్లాసులు ఇస్తున్నాను. ఈ వాస్తు మీద నేను క్లాసులు ఇచ్చినటువంటి యొక్క అంశాలని 2 గ్రంథాలుగా రాయడం జరిగింది. అవి ఒక 10 డేస్లో మీకు అందుతాయి. కావలసిన వారు మీ యొక్క ఫోన్ నెంబర్తో మీ అడ్రస్సు పంపండి, బుక్ రిజర్వ్ చేస్తాము. తర్వాత ఈరోజు ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, మన ఇంటికి పడమర నైరుతిలో మెట్లు ఉంచుకోవచ్చునా అనేటువంటి అంశం. సాధారణంగా పడమర రోడ్డు ఉన్నప్పుడు చాలామంది పడమర నైరుతిలో మెట్లు పెడుతుంటారు. అయితే పడమర నైరుతిలో మెట్లు పెట్టడం అనేది వాస్తవికంగా చూసినట్టయితే పడమర నైరుతి మనకు డౌన్ అవుతూ ఉంది, పల్లం అవుతూ ఉంది. మనం ఏమంటాం, నైరుతి పైన డాబా ఉంటుంది, పైన డాబా ఉంటుంది, పై అంతస్తు వాళ్ళకి ఏమవుతుంది, అది డౌన్ అవుతూ ఉంది, అది అలా దోషం ఏర్పడుతూ ఉంది. అంతేకాకుండా విషయం ఏమిటి, దీర్ఘకాలంలో మంచి ఫలితాలు రావడం లేదు, మనకు మంచి ఫలితాలు అందడం లేదు. మరి యజమానికి కానీ పెద్ద సంతానం కానీ తగినటువంటి ధనాన్ని కానీ ఉన్నతి కానీ ఈ యొక్క పడమర మెట్లు అంత కలిగించడం లేదు. అనుభవంలో ఇవన్నీ చూస్తున్నాం. చేసే పనులలో కూడా స్థిరత్వం కలగటం లేదు. మరి ఆ ఇంటి స్త్రీలకు కానీ మరి యజమానురాలకు కానీ అనారోగ్యాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇవన్నీ అనుభవంలో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ పడమరలో మరి సమతుల్యంగా ఉండకుండా బరువులలో మార్పులు జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా నైరుతి కరెక్ట్గా హైట్ ఉండాల్సింది పోయి పల్లం అవుతూ ఉంది, ఒక గొయ్యి లెక్క అవుతూ ఉంది. పై అంతస్తుకి రెండవ అంతస్తుకి ఇది గొయ్యి లెక్క అవుతూ ఉంది.
అంతేకాకుండా ఇంకో విషయం ఏమిటంటే, ఇలా ఎక్కినప్పుడు ఇది పడమర దక్షిణ నైరుతి నడక అవుతా ఉంది, మళ్ళీ దిగేటప్పుడు ఉత్తర వాయువు నడక అవుతా ఉంది. అవి కూడా కొంత దోషాన్ని ఏర్పరుస్తాయి. ఈ విధమైనటువంటి దోషాల వల్ల మొత్తం మీద 5 ప్లాటింగ్ చూసినప్పుడు నైరుతి పల్లం అవుతుంది. కాబట్టి మొత్తం మీద నైరుతి మెట్ల వల్ల ఎంతో కొంత మనకు వాస్తుపరమైనటువంటి దోషాలు ఏర్పడడానికి అవకాశం ఉంది, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. అందువల్ల నేను ఈ యొక్క పడమర ఫేసింగ్ ఉన్నటువంటి వాళ్ళకి పడమర నైరుతిలో నేను మెట్లని ప్రిఫర్ చేయడం లేదు. అందులో ఈ పడమర నైరుతి అనేది నీచమైనటువంటి స్థానం. ఇటు పడమర నైరుతి నీచమే, దక్షిణ నైరుతి కూడా నీచమే, రెండు వైపులా నీచం. ఈ రెండు వైపులా నీచంలో ఏర్పడి మన నడకలు సాగుతూ ఉన్నాయి. మరి అలా నడకలు సాగటం అనేది నేను అంతగా ఒప్పుకోవడం లేదు. చాలామంది ఇప్పుడిప్పుడు పడమర నైరుతి మెట్లని ప్రిఫర్ చేయడం లేదు, అయినప్పటికీ కొంతమంది చేస్తున్నారు. నా అభిప్రాయం ప్రకారం ఏమిటంటే పడమర నైరుతి నడకలు వస్తున్నాయని, దక్షిణ నైరుతి నడక ఏర్పడుతుందని, వాయువ్యం ఏర్పడుతుందని, ఇక్కడ పై అంతస్తు వారికి ఇది పల్లం అవుతుందని, ఈ నడకలు మంచివి కావని నా అభిప్రాయం. అందువల్ల మరి ఆ ఇంట ఉండేవారికి కలిసి రావడం లేదని, దీర్ఘకాలంలో మంచి ఫలితాలు కలగడం లేదని, ఆ ఇంట ఉండే స్త్రీలకు కానీ యజమానురాలకు కానీ ఆరోగ్యాలు కూడా కొంచెం ఇబ్బంది పెడుతున్నాయని, వాళ్ళు చేసే పనులు కూడా సరిగా ఉండడం లేదని, అభివృద్ధి కూడా అనుకున్నంత సాధించలేకపోతున్నారు అనేటువంటిది యొక్క విషయాలని అనుభవం మీద తెలుస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటిని గమనించి మరి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారని, పండితుల సలహా మేరకు సరైన నిర్ణయం తీసుకుంటారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక నుంచి పడమర ఫేసింగ్ ఉండేవాళ్ళు, కట్టుకునే వాళ్ళు ఈ విషయంలో జాగ్రత్త పడతారని నేను ఆశిస్తున్నాను. Thank you.